మన కోసం అందించే న్యూస్ కు స్వాగతం అలివి వలల ఇబ్బంది నుండి తమను రక్షించమంటూ సోమశల చైర్మన్ కేశవ చౌదరిని విజ్ఞప్తి చేసిన సోమసల మత్స్యకారులు సోమశల జలాశయంలో అలివి వలల వేటతో తమకు తీవ్ర ఇబ్బంది ఉందని సోమశిల జలాశయ చైర్మన్ కేశవ చౌదరిని కలిసి విన్నవించుకున్న స్థానిక మత్స్యకారులు సోమశెల జలాశయం వద్దకు వచ్చిన చైర్మన్ను కలిసి స్థానిక మత్స్యకారులు వినతి పాత్రం అందించారు జలాశయంలో చేపలు పట్టుకుని బతికే తమకు జలాశయంలో నిషేధిత అలివి వలలతో బయట వ్యక్తులు చేపల వేట వల్ల తమకు చేపలు అంతగా తీవ్ర కష్టంగా ఉందని వారు తెలిపారు దీనిపై సోమశిల చైర్మన్ కేశ చౌదరి స్పందిస్తూ ఈ విషయంపై తనకు సమాచారం ఉందని సంబంధిత అధికారులతో మాట్లాడి వీటి నివారణపై చర్యలు చేపడతామని తెలిపారు కేసులు నమోదు చేస్తామని వీటిపై సోమశిల మత్స్యకార కుటుంబీకులంతా గతంలో వాళ్ళు ఆల్రెడీ గౌరవనీయుల కలెక్టర్ గారికి కూడా ఈ అలివెలి వల గురించి నిషేధించాలని సమ అర్జీలు ఇచ్చిన్నారు దాని మీద చర్యలు తీసుకోమని వాళ్ళు ఆల్రెడీ కోరున్నారు ఈరోజు వాళ్ళంతా వచ్చిన ఆ దృష్టి కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది ఇక్కడ సంబంధిత అధికారులని విచారించి చర్యలు తీసుకోవాల్సిందిగా ఎంబటే వాళ్ళకి ఆదేశాలు ఇస్తాను అదేవిధంగా ఏ అయితే చట్ట వ్యతిరేక పరంగా ఈ నిషేధిత అలివిలి వల్ల ఎవరైతే ఉపయోగిస్తున్నారో వాళ్ళ మీద చట్టపరంగా కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా అధికారులను కోరుతాను కాబట్టి మత్స్యకారు కుటుంబాలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రాబోయే రోజుల్లో మత్స్య సంపద వృద్ధి చెందాలంటే ఈ చిన్న చిన్న సన్న చేపలు మొత్తం పట్టి మత్స్య మత్స్య సంపదకి ఎవరైతే భంగం వాటిస్తున్నారో వాటికి ఇబ్బందిగా చేస్తున్నారో మీద చర్యలు తీసుకోవాల్సిందిగా నేను రోజు దృష్టి సారిస్తాను